మహబూబాబాద్ జిల్లా బయ్యారంలో యూరియా కోసం రైతులు చెప్పులు క్యూ లైన్ లో మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండల కేంద్రంలో యూరియా కోసం అరిగోసు పాడుతున్న రైతులు బయ్యారో గ్రోమర్ షాప్ ఎదుట తెల్లవారుజాము నుండే రైతులు యూరియా కోసం పడిగాపులు వారం రోజుల నుండి తిరుగుతున్న యూరియా దొరకడం లేదు అంటూ రైతుల ఆందోళన గ్రోమర్ షాప్ ఎదుట రైతుల ఆందోళన తెరుచుకొని మన గ్రామర్ షాపు క్యూలో మీటర్ల దూరం లైన్ లో చెప్పులు పెట్టిన రైతులు ఐదు ఎకరాల పొలం ఉంది ఐదు ఎకరాల పొలం ఉంది నాకు ఈ అక్కడ తెలంగా పదిహేను రోజుల తిరుగుతున్నాయి ఇవాళ నుంచి కాదు ఇక్కడ మూడు సొసైటీలో ఏడు రోజుల తిరుగుతున్నా అక్కడ ఉప్పలపాడ పోయినా గొల్లగూడెం పోయినా యాడికి జిక్కు తాలేదు లాస్టిక్ ఇక్కడ ఏమైనా వస్తే ఇది కూడా కాట్లేదు కాకపోతే నిన్న వచ్చినావు మళ్ళీ ఈ కూడా వర్షంలో వచ్చినాం నిన్న రేపు ఇస్తాను ఏం ఇస్తాను ఈ ఎనిమిది ఎనిమిదింటికి సీరియల్ లైన్ కట్టమన్నాడు ఆధార్ కార్డు జిరాస్ పెట్టమన్నాడు ఆధార్ కార్డు చేతుల పట్టుకోమన్నాడు ఎవడు వస్తే వాడికి చిట్టా కొడితే అలా అయినా పై మందు ఆ మందు కొంటనే ఇస్తా లేకుంటే అన్నాడు ఒక మాట అందుకూర్చి ఆధారం చూపెట్టమని చెప్పులు పెట్టుకున్నాం గత గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ యూరియా కట్ట కొరత ఉండేది కాదు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే యూరియాకట్ట ఎక్కడ పడితే ఎక్కడ దొరకట్లేదు చాలా ఇబ్బంది అవుతుంది రాత్రి నువ్వు ఇక వారం రోజులు వారం తిరుగుతున్నాం రాత్రి పగలు ఆ చెప్పు లైన్ వేసుకుంటూ అన్నం లేకుండా వర్షంలో వావు గొంపుల్లో వచ్చి మా దోమలు బాగా కడుస్తున్నాయి ఇబ్బంది పడుతున్నాం పొద్దున నైట్ త్రీ థర్టీకి వచ్చిన ఇప్పుడు దాకా యజమాని ఎవరు రాలేదు కొంచెం దయచేసి అధికారులు ఈ ప్రాబ్లం అని సాల్వ్ చేయాలని కోరుతున్నాం